పూర్వం ఒక ఒక చిన్న కథ ఉండేది. ఎల్లయ్య ఎల్లారం వెళ్ళి వచ్చాడంట. ఎల్లయ్య ఎల్లారం వెళ్ళి వచ్చాడంట. ఆ కథ అనమాట. ఏంటి ఆ కథ అంటే, ఎల్లయ్య అనేవాడు ఒక యజమాని దగ్గర పనిచేస్తున్నాడు. పనిచేస్తుంటే మరి ఎప్పుడు కూడా ఆ యజమాని ఇతన్ని పొగడలేదంట. వీడికి అన్నీ చెప్పాలి, ముందే చెబితే కానీ చేయడు. అంటే పొలం పనులు చేసేటప్పుడు ఒక ఒక వ్యక్తి దగ్గర పని చేసేటప్పుడు అన్నీ కూడా యజమాని చెప్పకముందే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఎండుమిరపకాయలు ఏదో బయట పొలంలో ఆరబెట్టారు, లేకపోతే ధాన్యం ఆరబెట్టారు. ఆరబెడితే వర్షం వర్షం వస్తుందేమో, మేఘం మా మేఘం ఉందంటే వర్షం వస్తుందేమో అని ముందుగానే ఏం చేయాలా, దాని మీద ఏదైనా కప్పుకోవడమో లేకపోతే ఆ ధాన్యం తీసుకెళ్ళి ఎక్కడన్నా వేరే చోట భద్రపరచుకోవడం ఏదైనా చేయాలా, ఏదైనా చేయాలా. అలా కాకుండా వాటిని అలాగే వదిలేసి వాతావరణం ఎలా ఉంది, పడదనుకున్నానండి వర్షం అన్నాడు అనుకోండి, ఎలా ఉంటుంది యజమానికి? వర్షం పడింది, తడిసిపోయింది, తడిసిపోయిన తర్వాత పడదనుకున్నానండి అంటే అంటే ఆ ఆ వ్యక్తి పనిచేసే వ్యక్తి తెలివి లేనివాడు అని అర్థమైపోతుంది. ఇలాంటి వాటిని బట్టి తన యజమాని తనని ఎప్పుడు పొగಳಿ, వీడు తెలివి తక్కువవాడు, అన్నీ చెప్పాలా, చెప్తేనే చేస్తాడు వీడు అని అంటున్నటువంటి మాటని వాడు వాడు విన్నాడు. విని ఒకరోజు ఆ యజమాని తన భార్యతో అంటున్నాడు, ఎల్లయ్యని ఎల్లారం పంపించాలనుకుంటున్నాను అన్నాడంట. అని అనగానే వీడు ఆ ఒక్కటే వినేసి వెళ్ళిపోయాడంట. ఎక్కడికి? ఎల్లారం వెళ్ళిపోయాడు, బస్ ఎక్కి వెళ్ళిపోయాడు. తర్వాత ఎందుకు పంపించాలనుకుంటున్నావు ఏంటి అనేది తన భార్యతో పలానా పని మీద పంపించాలనుకుంటున్నాను అని తన భార్యతో చెప్పిన ఏమీ అనలేదనమాట. వినకుండా ఎల్లారం పంపించాలి అనుకున్నది మాత్రం వినేసాడు, వెళ్ళిపోయాడు. సరే తన భార్యతో సరే పంపించండి అన్నది తన భార్య. వీడు ఎలయా ఎలయా ఎక్కడున్నారంటే మనిషి లేడు. మిగిలిన వాళ్ళకి ఏ ఎక్కడికి వెళ్ళిపోయాడురా, ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్ళిపోయాడంటే మనిషి లేడు, మొత్తం ఏమైపోయిందా అని చెప్పేసి వీళ్ళు కంగారు పడుతున్నారు. కంగారు పడుతుంటే వీడు మళ్ళా సాయంత్రం వచ్చాడంట. సాయంత్రం వచ్చాడంట. అయ్యే అమ్మయ్య దొరికేవరా, ఎక్కడ ఎక్కడికి పోయారు ఇప్పుడు దాకా అని చెప్పేసి అంటే ఎల్లారం వెళ్ళానయ్య గారు అన్నాడంట. ఎందుకు వెళ్ళేవారంటే మీరు పొద్దున్నే అమ్మగారితో చెప్పడం నేను విన్నానండి, ఎల్లయ్యని ఎల్లారం పంపిద్దాం అనుకుంటున్నాను అన్నారు. నాకు ఇక ఎందుకులే మళ్ళీ మీ మీరు చెప్పడం ఎందుకు, చెప్పకుండానే చేసేద్దామని చెప్పేసి వెళ్ళిపోయారు. ఉపయోగం ఉందా? ఉపయోగం లేదు. అదనమాట. ఏంటంటే కొంతమంది ఎందుకు భక్తి ఎందుకు చేస్తున్నాం అనేటువంటిది తెలియకుండానే చాలామంది నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నదన్నమాట. మనము దేవునిని ఎందుకు నమ్ముకున్నామంటే ఆయన మాట అసలు ఎందుకు నమ్ముకున్నామంటే ఆయన ఏం చెప్పాడో మనకి తెలియాలి.
ఆయన ఎందుకు నమ్ముకోవాలో తెలియాలా. మనం మరి నమ్ముకున్న తర్వాత మనం ఏం చేస్తే అది మనకి ఉపయోగకరమో, అది అది మనకి ప్రయోజనమో తెలి తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటేనే అది ప్రారంభం. అది ప్రారంభం. అప్పుడే కదా కథ నడిచేది. స్కూల్లో ఎందుకు జాయిన్ చేస్తున్నామంటే చాలా ఉంటాయి కారణాలు. వాడి జ్ఞానం వస్తుంది, లోకం ఏంటో తెలుసుకుంటాడు, విజ్ఞానం ఏంటో తెలుస్తుంది తనకి. మరి ఆ జ్ఞా మరి ఆ ఉద్యోగం అంటే తను ఈ లోకంలో జీవించేటువంటి ఆ యొక్క పరిస్థితులు అతనికి కలుగుతాయి. ఇవన్నీ మనకు తెలుసు కాబట్టి పిల్లల్ని ఏం చేస్తున్నాం, స్కూల్లో జాయిన్ చేస్తున్నాం. మరి దేవుణ్ణి ఎందుకు నమ్ముకున్నావు అంటే దానికి మనకు కూడా అర్థం తెలియాలన్నమాట. అందుకే అంటాడు, నా వాక్యమును మీరు అపార్థం చేస్తున్నారని ఒక చోట అన్నాడు. నా వాక్యమును మీరు నిరర్ధకం చేస్తున్నారు, నా వాక్యమును వ్యర్థముగా, నా మా నా యొక్క నామమును వ్యర్థముగా మీరు ఉచ్చరిస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎందుకన్నాడు ప్రభు అంటే, మనుషులు ఏంటంటే దేవుడు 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 అంటున్నారు, కానీ ఎందుకు దేవుడు? దేవుడు వలన నీకేంటి ఉపయోగం? దేవుడి వలన దేవుని నీ దేవుని వలన నీకేంటి ఉపయోగం అనేది ఇవన్నీ కూడా మనకు అర్థమైనప్పుడే మనకి మన యొక్క భక్తికి ఏముంటుందంటే అర్థం అనేది ఉంటుంది, పరమార్థం ఉంటుంది. కాబట్టి అందుకే అంటాడు తిమోతి, నీవు ఇందును నీవు ఒప్పుకొంటివి అన్నాడు. యేసు ఇందు నిమిత్తమే నీవు ఒప్పుకొంటివి, అనేకుల ఎదుట నీవు ఒప్పుకొంటివి అంటే దాని అర్థం ఏంటంటే, అనేకుల ఎదుట యేసుక్రీస్తు ప్రభువును రక్షకుడిగా అంగీకరించినటువంటి తిమోతి తన జీవితం ద్వారా ఏం చేస్తూ ఉన్నాడంటే వారికి యేసు ప్రభు అంటే ఏంటో చూపిస్తూ ఉన్నాడు. అదనమాట ఒప్పుకోవడం అంటే. కాబట్టి ప్రారంభము, అలాగే కొనసాగింపు, అలాగే ముగింపు అనేటువంటిది అవన్నీ కూడా ఎలా ఉండాలంటే కరెక్ట్గా కరెక్ట్గా ఉండాలి. ప్రసంగి అంటాడు, ఏమన్నాడంటే కార్యారంభము కంటే కార్యాంతము గొప్పదంట. అర్థమైందా? మనం ప్రారంభించడము అనేది మంచిదే, దానికంటే కూడా ఏమంటున్నాడు, ముగింపు అనేటువంటిది ఎంతో ఎంతో గొప్పది. అంటే ప్రారంభించే టైంలో ప్రారంభించడము కొన్ని సులువే, కొన్ని చాలా కష్టం. అంటే ప్రారంభించే విషయంలో కొన్ని సులువు ఉన్నాయి, కొన్ని కష్టము కష్టము. అయితే ఏదో ఒక రీతిగా నువ్వు ప్రారంభించినప్పుడు ఏం చేయాలంటే అక్కడ కష్టమైన నష్టమైన ఏది ఏమైనా మనం ఏం చేయాలంటే కొనసాగించాలి. ఏ మార్గంలో, ఏదో ఒక మార్గంలో కాదు, దేవుడు ఏది చెప్పినాడో, ఏది చూపించినాడో, ఏది మార్గం అన్నాడో, ఏది సత్యం అన్నాడో, ఏది జీవం అన్నాడో ఆ యొక్క మార్గము సత్యము జీవములోనే మన అడుగులు మన అడుగులు కొనసాగించాలి.
అప్పుడే దేవుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క ఈ యొక్క భక్తి అనేటువంటి కార్యము వలన మనకి ప్రయోజనం అనేటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి కార్యారంభము కంటే కార్యాంతము గొప్పదని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం మన యొక్క మార్గములో వస్తాయి. మరి సోనీ కరెక్టే పాడింది పాట. ఏంటి మరి పరిస్థితి ఏదైనప్పటికీ కూడా నడిపిస్తాడు నా దేవుడు. మన జీవిత పరిస్థితులు ఏమైనప్పటికీ ఆయన నడిపిస్తాడు మనల్ని. ఎప్పుడు నడిపిస్తాడు అంటే మనము ఆయనకు సమర్పించుకున్నప్పుడు. మనము ఏది ఏమైనా మన మనసుతో మనం చెప్పుకోవాలి, ఏది ఏమైనా మ నేను నాకు దేవుడే దేవుడే కావాలి. దావీదు దావీదు కాదు, ఆసా సారీ ఎవరు నలభై రెండో కీర్తన రాసింది ఎవరు? జబదయ్ కుమార్, సారీ ఏంటి చూడండి, ఆసాపు కీర్తన, కోరాహు కుమారు, సారీ కోరాహు కుమారుడు రచించినారు.
నలభై కోరహు కుమారులు రచించిన కీర్తన.
ఏమంటున్నారంటే అక్కడ క్రిందకి చదివితే, నా ప్రాణమా నాలో నీవు ఎలా, అదేనమ్మా దానిలోనేనా
దేవా, నీ కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది.
కింద కిందకి
నా ప్రాణము నీవేళ కృంగి నీవేళ తొందరపడుచున్నావు?
నా ప్రాణమా నీవేళ నాలో కృంగి ఉన్నావు, ఎందుకు తొందరపడుచున్నావు?
దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను స్తుతించెదను.
దేవుని యందు నిరీక్షణ, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. చూసారా, అదనమాట. నా ప్రాణమా, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, ఎందుకు నీవు కృంగుతూ ఉన్నావు? దేవుని యందు నీవు నిరీక్షణ ఉంచు. మన పరిస్థితులన్నిటిలో కూడా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ నిరీక్షణ, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఈ మూడు భక్తిలో ప్రాముఖ్యమని అపోస్తుడైన పౌలు మొదటి కొరింథీ పత్రిక పదమూడో అధ్యాయం చివరి వచనంలో అంటాడు, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటాడనమాట. కాబట్టి మనము నా ప్రాణము, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు ఏంటంటే ఈ పరిస్థితులను బట్టి నీవేమీ కృంగవద్దు. సౌలు గొలియాతును చూసి కృంగిపోయాడు. దావీదు అంటున్నాడు, ఆ సున్నతి లేని ఫిలిష్తీయుని బట్టి మన నీవు కృంగ నిమిత్తము లేదు అంటాడు. ఎందుకంటే దేవుడు దేవుడు మన పక్షముగా ఉంటానని వాగ్దానం ఇచ్చాడు గనుక ఆయన మనకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఈ ఇటువంటి నిబంధన అనేటువంటిది మనం చేసుకున్నప్పుడు మనము నిజముగా దేవుని యొక్క దేవుని యొక్క సహాయాన్ని మనము ఖచ్చితముగా పొందుకుంటాం. దేవుని యొక్క కార్యమును మనము ఖచ్చితముగా చూస్తాం. ఎప్పుడంటే మన యొక్క జీవితంలో మనము నిబంధన చేసుకోవాలి. ఏది ఏమైనా నేను ఒక పాట ఉంటుంది కదా, ఏది ఏమైనా నిన్ను వదలనయ్యా, పట్టు విడువక నీ అడుగు జాడలో నడిచేదనయ్యా.
ఏది ఏమైనా నిన్ను వదలనయా, పట్టు విడువక నీ అడుగు జాడల్లో వచ్చేదనయా, స్నేహితుడా నా ప్రాణ ప్రియుడా, స్నేహితుడా నా ప్రాణ ప్రియుడా, ఆరాధించెదనయ్యా నిన్ను ఆరాధించెదనయ్యా. అలాగను ఏది ఏమైనా నిన్ను వదలను అని మనము నిబంధన చేసుకున్నప్పుడు ఇక్కడ చూడండి, దా ఈ యొక్క యోబు ఎలా నిబంధన చేసుకున్నాడంటే, నా నీతిని విడువక గట్టిగా పట్టుకును, నా విశ్వాసమును నేను గట్టిగా పట్టుకుంటాను, నిరీక్షణ గట్టిగా పట్టుకుంటాను, దేవుని వాక్యమును వాగ్దానాలను నేను గట్టిగా పట్టుకుంటాను అని మనము మన మనస్సుతో మన హృదయంతో మనం చెప్పుకున్నప్పుడు వాటిని దేవుడు ఏం చేస్తాడంటే స్థిరపరుస్తాడు. స్టాంప్ వేస్తాడనమాట. దానికి ఒక స్టాంపు చూడండి, కొంతమంది అధికారులు సంతకం పెట్టి వదిలేరు, ఏం చేయాలి దానికి? స్టాంప్ వేయాలి దాని మీద. అలాగనమాట దేవుడు ముద్ర వేస్తాడు. మనం ఎప్పుడైతే దేవునికి మనం అప్పగించుకుంటాం, నిబంధన అంటే అర్థం ఏంటంటే ఆయనకు అప్పగించుకోవడం, దేవునికి మనం అప్పగించుకోవాలి. ఈనాడు అనేక మంది ఎందుకు దేవుని దే దేవుని యొక్క వాక్యములు ఎందుకు నడవలేకపోతూ ఉన్నారు అంటే దాని యొక్క భావము, దాని వెనుకున్నటువంటి వాళ్ళు అప్పగించుకోలేదు. దేవునికి మనం అప్పగించుకున్నప్పుడు, అందుకే పౌలు అంటాడు ఒక చోట రోమీయులకు రాసిన పత్రికలో ఏమంటాడు, సహోదరులారా సహోదరులారా రెండులోను పన్నెండులోనూ ఉంటుంది చూడండి, ప్రారంభంలోనూ ఉంటుంది.
సహోదరుల కాబట్టి సహోదరులారా, పరిశుద్ధతను దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకొనుడి.
అదే సమర్పించుకొనుడి.
దేవుని వాత్సల్యము బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
చాలు.
ఇట్టి సేవ మీకు
చూడండి పన్నెండు, రోమా పన్నెండు మొదట్లోనూ ఉన్నది. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను.
మీ శరీరమును ఆయనకు సమర్పించుకొను దేవుని
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
యుక్తమైనది.
చూడండి, ఇక్కడ సేవ అంటే ఏంటంటే భక్తి, దేవునిని సేవించడం, దేవునిని ఎలాంటి సేవ, ఎలాంటి భక్తి, ఎలాంటి ఆరాధన, ఎలాంటి ప్రార్థన, ఎలాంటి విశ్వాసం అనేటువంటిది దేవుని దృష్టికి అంటే అది ఎంతో యుక్తమైనటువంటిది. యుక్తమైనది అంటే దేవునికి అనుకూలమైనటువంటిది, దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. మన యొక్క అర్పణ ఎలా ఉండాలంటే దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి.
దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి. అది అది నేర్చుకోవాలి మనం. దేవునికి ఇష్టమైనది ఏమిటో. నాడు మరి మన మన ఇంట్లో మన తల్లిదండ్రులకి ఏది ఇష్టమో, భార్య భర్తకి ఏది ఇష్టమో తెలుసుకోవాలి. భర్త భర్త భార్యకి ఏది ఇష్టమో తెలుసుకోవాలా. తల్లిదండ్రులు పిల్లలకి ఏది ఇష్టమో తెలుసుకోవాలా. అలాగ తెలుసుకుని ఏం చేయాలా అంటే, ఏదో వాళ్ళు ఏదో కోరుకోకూడనిది కోరుకుంటే దానిని మనము అంగీకరించకూడదు. కానీ వారికి ఇష్టమైనది, అది ఆత్మీయమైనదైనా లేకపోతే కొన్ని కొన్ని తినే తినే పదార్థాలు పిల్లలకి ఇష్టంగా ఉంటాయి. కొంతమంది తల్లిదండ్రులు ఏంటంటే వాటిని చేయరు. అది ఉందా తినరా, ఇది ఇది ఉందా ఇది తినరా అంటే ఎక్కడ తింటారు వాళ్ళు? వాడికి ఏది ఇష్టమో, లేకపోతే మనకు తెలిసినది ఏం చేయాలో వాడికి ఇష్టమైన రీతిగా మనం చేయాలి. వాడికి ఇష్టమైన రీతిగా మనం చేసినప్పుడు, నేను పిల్లలకి పెట్టాడు పా పాస్టమ్ గారు మరి ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు, నేనే నేనే వాళ్ళ వాళ్ళకి పెట్టాలి, పెట్టిన పెట్టాలి. వాళ్ళకి ఏది ఇష్టమో, ఎలా రుచిగా ఉంటుందో వాళ్ళ తెలుసుకుని దానిలో కరెక్ట్గా ఆ ఉప్పు కానీ, వాళ్ళకి పులుపు ఇష్టమైతే ఆ పులుపు, లేకపోతే ఇలాగనమాట ఉప్పు కారం పులుపు ఇవి ప్రతి దానిలో కూడా మనం వారికి ఇష్టమైన రీతిగా, వారి నాలుకకు రుచికరమైనటువంటి రీతిగా దానిని మనం తయారు చేసి పెట్టినప్పుడు వాళ్ళు దానిని తింటారు. వాళ్ళకి ఇష్టమైనది ఏముండదు. తినరా తినరా అని నోట్లో కుక్కితే ఆడేం తింటాడు? వాళ్ళకి ఇష్టం లేకుండా మనం చేసి ఎంత కష్టపడి చేశాను నీకోసం, ఊసేస్తున్నావు పారేస్తున్నావు అంటే ఏం చేస్తాడు? కొంతమంది పిల్లలు బాక్సులు బాక్స్ పెడతారు, కానీ వాడు తినడు. వాడికి వాడికి ఇష్టమైనది ఏంటో తెలుసుకుని, లేకపోతే వాడికి ఇష్టమైన రీతిగా దానిని మనం చేసేది చేయాలి. నేను మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఇష్టమైన కూరలు అసలు <laughs> లేవు. నేను ఎక్కువ పప్పు పప్పుచారు పప్పుచారు అంటే నాకు ఇష్టం. కొన్నిసార్లు వాళ్ళ అమ్మగారికి చెప్పేవాడిని, ఆవిడ బాగా చేస్తారు వంటలు. ఒకసారి ఇలా వాక్యంలోనే చెబితే ఆమె ఇలా చేసినప్పుడు నా నాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంటికి ఒక బాక్స్లో పప్పుచారు చేసి ఆవిడ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు ఆంటీ గారు. ఇలాగూ ఈ బంగాళదుంప కూర ఇలాంటివి నాకు చింతపండు చారు చాలా ఇష్టం. ఇలాగూ మరి వీటిని అసలు పాస్టమ్ గారు చేయనే సరే ఎప్పుడో ఇక నాకే కొన్నిసార్లు తినాలని నేనే ఇక వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేనే చేసేసుకుంటాను అనమాట. నేను చేసుకున్నప్పుడు ఈళ్ళు ఈడొస్తాడు పోటీ, గ్లాడ్స్ అండ్ గ్లాడీ, వాళ్ళు ఇక తినడం కాదు తాగేస్తూ ఉంటారన్నమాట. అంటే అంత టేస్ట్గా ఉంటుంది.
డాడీ బాగా చేశారంటే పాస్టర్ గారు ఇక ఆయనతోనే చేయించుకోండి అన్ని అంటారు ఆవిడ. ఇలాగ ఉంటుంది అనమాట. కాబట్టి మనకి ఏది ఇష్టమో, వారికి ఏది ఏది ఇష్టమో, ఎలా చేస్తే ఇష్టమో దానిని అలాగ మనం మనం చేయాలి. ఏదైనా కూర చేసేటప్పుడు ముందుగానే ఆ కలర్ ఎలా రావాలి, ఆ టేస్ట్ ఎలా రావాలి అనేది, అది ఇగురులాగా ఉండాలా, పులుసులాగా ఉండాలా, రోస్ట్లాగా ఉండాలా, ముందుగానే మనం ఊహించుకోవాలి. ఊహించుకుని అప్పుడు చేస్తే అవి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఏదో స్టార్ట్ చేసేసి ఆ పులుసు అయితే పులుసు అవుతుంది, రోస్ట్ అయితే రోస్ట్ అవుతుంది. పెట్టేసి స్టవ్ మీద పెట్టి సీరియల్ చూసుకుంటూ కూర్చుంటే ఏమైపోద్ది, పులుసల్లా రోస్ట్ అయిపోద్ది. అలాగనమాట. కాబట్టి భక్తి జీవితం కూడా అంతే. మన మనము ఎలా ఊహించుకుంటే అలాగే భక్తి భక్తి చేయగలుగుతాం. మనం ఊహించుకోవాలి, నేను ఎలా ఉండాలి, నేను ఎలా ఉండాలి, దేవుని ఎదుట ఎలా ఉండాలని ఉంది. మనం దేవుని ఎదుట ఎఫెసీ పత్రికలో ఉంటుంది కదా, మీరు దేవుని ఎదుట సంఘము ఎలా ఉండాలి అనేది, ఎలా నిలబడాలి అని ఐదవ అధ్యాయంలో ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో చూడండి. ప్రియులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తను తాను.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటుది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకే దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
మరి సిలువ శ్రమలు ఎందుకు అంటే, యేసుప్రభు ఎందుకు సిలువ వేయబడ్డాడంటే, మనము సంఘం అంటే ఎవరో మనమే. ప్రతి చర్చికి వెళ్ళేటువంటి ఒక ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క సంఘం అనమాట దేవునికి. కాబట్టి ఆ ఆ సంఘము ఎలా ఉండాలని దేవుడు ముందుగా చెప్పినాడో మరి అలా నేను ఉండాలి అనుకున్నప్పుడే ఏమవుతుంది, మనం అలా ఉండగలుగుతాం. పిల్లలు బాగా చదవాలి అనుకుంటారు కొంతమంది, వాళ్ళు బాగా చదువుతారు. కొంతమంది వెళ్తారు వస్తారు కానీ ఏమీ ఉపయోగం ఉండదు. అలాగ ఏంటంటే మనము దేవుని ఎదుట ఎలా నిలబడాలి అన్నాడు కాబట్టి నేను అలా నిలబడే వ్యక్తిగా నేను ఉండాలి, ఆ గుంపులో నేను ఉండాలి అని మనం అనుకున్నప్పుడు మనకు అది సాధ్యమవుతుంది. మనలో ఒక ఊహ లేకుండా అబ్దుల్ కలాం గారు అన్నారంట, కలలు కనండి అన్నారంట. కలలు కనమంటే ఏం ఏం కలలు ఏం కలలు కంటాం? కొంతమందికి రకరకాల కలలు ఉంటాయి. కానీ మన కల ఏమై ఉండాలి అంటే మనము నిత్య జీవాన్ని పొందుకునేలాగా మనము ఉండాలి. అపోస్తులైన పౌలు అంటాడు ఫిలిప్పీ పత్రికలో రెండవ అధ్యాయంలో అనుకుంటా, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని ఆశ ఒకటి నాలో కలుగుచున్నది అంటాడు. నేను వెడలిపోయి, ఎఫెసీ పత్రిక పక్కనే ఉంటుంది, మొదటి మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయము ఇరవై ఒకటి నుండి చదవండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం.
అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పని పని ఫల సాధనమైన ఎడల నాకేమి కోరుకొందునో నాకు తోచలేదు.
అయినను శరీరముతో నేను జీవించుట నాకు ఉన్న పని పనికి సాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచడం లేదు. ఈ రెండిటి మధ్య ఇరుకున పడి ఉన్నాను.
ఈ రెండిటి మధ్య నేను ఇరుకున పడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశయున్నది, అది నాకు మరీ మేలు.
నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు. చూసారా, ఏది మేలు అంటే తనకి ఏది మేలో ముందుగానే తనకు అర్థమైపోయింది. అయితే శరీరముతో ఇక్కడ ఉండడం అతనికి ఇష్టం లేదు. అతనికంట నేను వెడలిపోయి క్రీస్తుతో ఉండాలనే ఆశ ఒకటి నాలో కలుగుతున్నది. చూడండి, బ్రతికున్నప్పుడే తన తొందరపడుతూ ఉన్నాడు, తొందరపడుతూ ఉన్నాడు. దేని కొరకు అంటే దేని కొరకు? పరలోక రాజ్యం కొరకు అతడు తొందరపడుతున్నాడు. నా నీతిని రాజ్యాన్ని వెతకండి యేసు ప్రభు చెప్పిన ఆ మాట అదేనమాట. మనము కూడా ఏంటంటే నేను వెడలిపోయి క్రీస్తుతో ఉండాలి. అయితే శరీరముతో శరీరముతో ఉన్నాను కాబట్టి మరి నేను నేను అంటే కొంతమంది ఏంటంటే ఈ ఈ లోకంలో బాధలు భరించలేక ఏం చేస్తూ ఉంటారంటే సూసైడ్ చేసుకుంటారన్నమాట, ఆత్మహత్యలు చేసుకుంటారు. మరి ఇతడు యేసు ప్రభు దగ్గరికి దేవుణ్ణి కలుసుకోవాలని మరి అలాంటి పరిస్థితి అతనికి ఉన్నది. అంటే లోకం కోసం కొంతమంది భరి భరించలేక భరించలేక లేకపోతే వారు పొందుకోవాల్సింది వాళ్ళకు దొరకలేదని కొంతమంది ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. కానీ అలాంటి ఆప్షను అపోస్తుడైన పౌలు తీసుకోలేదు. తను నేను చనిపోయి తనకు తానే చనిపోయి పరలోకం వెళ్ళిపోవాలనేటువంటిది కాదు. అందుకే అంటున్నాడు, రెండిటి మధ్య నేను ఇరుకున పడి ఉన్నాను. అంటే పోరాటం అనమాట. ఈ లోకంలో ఉన్నంత వరకు మనకి పోరాటం పోరాటం ఉంటుంది. పోరాటం లేనిదే భక్తి లేదనమాట. అందుకే అంటాడు నా గలతీ పత్రికలో ఏమన్నాడంటే, నా నా శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా ఒకదానికొకటి ఏం చేస్తున్నాయంట, విరోధముగా పోరాడుచున్నవి అంటున్నాడు. ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాల్లో, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
అప్పుడు మీరు శరీరేచ్ఛ నెరవేర్చుదురు. శరీరము ఆత్మకు, ఆత్మ శరీరముకు విరోధముగా అపేక్షించుచున్నది.
శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించుచున్నది. చూసారా, శరీరానికి ఆత్మ, ఆత్మకు శరీరము రెండు కూడా విరోధముగా అపేక్షిస్తూ ఉన్నాయట.
ఇదనమాట. ఇక్కడ శరీరముతో ఉన్నాడు, ఆత్మ ఆత్మీయతలో కూడా ఉన్నాడు. అయితే ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని మనం ఏం చేయాలంటే దేవుని రాజ్యమును చేరడానికి ఏమి కావాలి అంటే ఇక్కడ ఎందుకు ఇక్కడ యోబు నీతి కొరకు నిబంధన చేసుకుంటున్నాడంటే నీతిమంతులే ఎక్కడుంటారు? పరలోక రాజ్యములో ఉంటారు. నీతిమంతులే పరలోక రాజ్యములో ఉంటారు. నీతి అంటే ఏంటంటే ఈ నీతి అంటే చాలా రకాలు. ఈ ఈ యొక్క సంఘములో ఉన్నటువంటి ఈ క్రమం అనేటువంటిది నీతి నీతి కాదు. అర్థమైందా? చాలామంది ఈ క్రమాన్ని చూసి ఇదే నీతి అనుకుంటారు. క్రమం అంటే ఏంటి? యేసు ప్రభువుని నమ్ముకోవడం, బాప్తీసం పొందడం, మారు మనసు పొందడం, లేకపోతే బల్లారాధనలో పాలు పంపులు పొందడం, లేకపోతే పరిచర్యలు చేయడము, సేవ చేయడము, లేకపోతే దేవునికి మరి కానుకలు ఇవ్వడము, దేవుని కోసము ఖర్చు అవ్వడము, ఇవన్నీ కూడా నీతి అనుకుంటారు. ఇది నీతి కాదు. వీటిలో ఏది కూడా నీతి కాదు. నీతి అంటే ఏమిటంటే వాక్యాన్ని నెరవేర్చడం, దేవుని యొక్క వాక్యాన్ని మనము నెరవేర్చడం, దేవుడు చెప్పిన మాటను మన జీవితంలో మనం తీసుకుని దానికి లోబడి జీవించడమే నీతి. మరి మారు మనసే పరలోక రాజ్యం ఇచ్చేదైతే, బాప్తిస్మమే పరలోక రాజ్యం ఇచ్చేదైతే, బల్లారాధనే పరలోక రాజ్యం ఇచ్చేదైతే, లేకపోతే సంఘము ఆరాధనే ఆరాధనే పరలోక రాజ్యాన్ని ఇచ్చేదైతే, సంఘాలు చర్చిలు కట్టడం, లేకపోతే కానుకలు ఇవ్వడం, ఇవే పరలోక రాజ్యానికి తీసుకెళ్లే లెక్కైతే మరి అబ్రహాము అబ్రహాము పరలోక రాజ్యం ఎలా వెళ్ళలేడు? బాప్తీసం పొందాడు అబ్రహాము, మారుమనసు పొందాడని ఉన్నదా? లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఏమన్నా ఉన్నదా అంటే ఏమీ లేదు. అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవునిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. నమ్మడం అంటే ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, దేవుడు ఏం చెప్పాడో అది చేయడమే నమ్మడం. దేవుడు చెప్పింది ఆ ఇది నిజమే, ఇది సత్యమే అనడం అది కాదు. దేవుడు చెప్పింది ఇది నిజమే సత్యమే అంటే అది కాదు భక్తి. ఏమిటంటే దేవుడు చెప్పింది మనము చేయడము అదే నీతి అనమాట. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడమే నీతి అని ఉంటుంది ద్వితీయోపదేశకాండంలో. ధర్మ దేవుని యొక్క ఆజ్ఞలను ఆజ్ఞలను నెరవేర్చడం, గైకొనడమే నీతి అనమాట. కాబట్టి ఇక్కడ నీతి దేనికోసం అంటే నీతి మనలను పరలోక రాజ్యానికి చేరుస్తుంది. సామెతల గ్రంథం పదవ అధ్యాయంలో ఉంటుందన్నమాట, రెండవ వచనంలోను మొదటి వచనంలో ఏమంటే నీతి మరణము నుండి రక్షించును. అంటే నీతిలో ఎంత శక్తి ఉన్నదంటే ఎంత శక్తి ఉన్నదంటే అది ఈ లోకములో దేని వలన కూడా దేని వలన కూడా పొందలేనటువంటి ఆ యొక్క జీవాన్ని నీతి వలన మనము పొందుతామన్నమాట. ఎవరు చచ్చిపోయిన వాళ్ళని ఎవరు లేపుతారండి? చనిపోయిన వాళ్ళని ఎవరు లేప బ్రతికున్నప్పుడు బ్రతికున్నప్పుడు డాక్టర్స్ చేయవలసినంత చేస్తారు. చేయ వాళ్ళు వాళ్ళు చేయవలసిన ప్రయోగాలన్నీ, టెస్టులన్నీ, వారు ఉపయోగించవలసిన ఆ యొక్క ప్రయత్నాలన్నీ కూడా వాళ్ళు చేస్తారు. కానీ చనిపోయిన తర్వాత అయినా కానీ, అయ్యా మేము నిన్నే నమ్ముకున్నామయ్యా, నువ్వు మీరు మీరు బాగా మంచి వైద్యం చేస్తారని తీసుకొచ్చామయ్యా అంటే చచ్చిపోయాడయ్యా ఆయన అంటే, మరి ఎలాగోలా బతికించండి అయ్యా, మీరు గొప్ప డాక్టర్ అని చెప్పారయ్యా అంటే ఏం చేస్తారు డాక్టర్? డాక్టర్లు కొన్నిసార్లు మనుషులు బ్రతికి అంటే కోమాలో ఉన్నప్పుడే ఏమంటారు, ఏం మా వల్ల చెప్పలేమండి చెప్పలేమండి, లేకపోతే రెండు రోజులు అయితే కానీ తెలుస్తుందండి, మూడు రోజులు అయితే కానీ తెలుస్తుందండి, గ్యారంటీ లేదండి. ముందు ఏదైనా సీరియస్ అనగానే ఏం చేస్తారు, ముందే ముందే సంతకం పెట్టించుకుంటారు ఫ్యామిలీ మెంబర్స్తో. ఈ వ్యక్తి చనిపోతే చనిపోతే మాకు సంబంధము లేదు, మేము చేయవలసిన ప్రయత్నం చేస్తాము, ఆ వ్యక్తి చనిపోతే మాకు ప్రయ మాకు సంబంధం లేదని డాక్టర్స్ ముందుగానే సంతకాలు పెట్టించుకుంటారు. ఎందుకంటే వాళ్ళ గ్యారంటీ వాళ్ళకే తెలియదు, ఆ వ్యక్తి బ్రతుకుతాడో చనిపోతాడో వాళ్ళకే తెలియదు. కానీ చనిపోయినటువంటి వ్యక్తిని తిరిగి లేపేటువంటి శక్తి దేనిలో ఉందంటే నీతిలో ఉన్నదన్నమాట. నీతి, ఆయన నీతి, ఆ యొక్క లాజరు యొక్క నీతి ఏం చేసింది, అతన్ని పరలోక రాజ్యానికి నడిపించింది అనమాట. పరలోక రాజ్యానికి నడిపించింది లాజరు నీతి. కాబట్టి నీతి అనేది ఎవ్వరు కలిగి ఉన్నప్పటికీ కూడా వారు నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. మరి ఈ లోక సంబంధమైన నీతి అనేది అది కూడా నీతి కలిగి ఎప్పటి వరకు ఉండాలంటే మనం అంతం వరకు, అంటే మనం చనిపోయే వరకు కూడా ఆ నీతిని మనము కొనసాగించాలి. ఇందాక చెప్పాను కదా, కార్యారంభము కంటే కార్యాంతము గొప్పది. కాబట్టి ఆ నీతి కొనసాగాలి, చివరి వరకు కొనసాగాలి. అందుకే పేతురు పత్రికలో ఒకటి ఉంటుంది, నీతిమంతుడే నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే పాపికి పాపికి మరి చోటెక్కడా అని ఉంటుందన్నమాట. నీతిమంతుడే రక్షించబడుట పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం, నాలుగు పద్దెనిమిది.
మరియు నీతిమంతుని రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలుచును?
మరియు నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపి ఎక్కడా నిలుచును?
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ తమ ఆత్మలను అప్పగించుకొనవలెను.
కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగి. అండర్లైన్ చేసుకోండి ఈ మాట ఏంటంటే, నీతిమంతుడే రక్షించబడుట దుర్లభమైతే భక్తిహీనుడు పాపి ఎక్కడ నిలుతు నిలుతురు? కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోండి అంటున్నాడు.
అప్పగించుకొను.
చూడండి, ఎంత ఎంత మర్మము దీనిలో కనబడుతున్నది. ఎంత మర్మ.